గత కొన్ని రోజుల నుండి కురుస్తున్న భారీ వర్షాల కారణంగా నంద్యాల అర్బన్ మరియు రూరల్ గ్రామాలకు చెందిన ప్రజలు మద్దిలేరు, పాలేరు, కుందు పరివాహక ప్రాంతాల్లో వరద ఉధృతి రోజురోజుకు పెరుగుతున్న నేపథ్యంలో సురక్షిత ప్రాంతాలకు సమీప గ్రామ ప్రజలను తరలించేందుకు చర్యలు తీసుకోవడం జరుగుతుందని, అలాగే నీటి ఉధృతి ఉన్న కారణంగా ప్రజలు అప్రమత్తంగా ఉండాలని నంద్యాల అర్బన్ తహసీల్దార్ తగు హెచ్చరికలు జారీ చేశారు.
నంద్యాల అర్బన్ తహసీల్దార్గా ఈరోజు కలెక్టర్ గారి ఆదేశాల మేరకు నిన్న రాత్రి కురిసిన నంద్యాలలో మరియు నంద్యాల పరిసర ప్రాంతాల్లో కురిసిన భారీ వర్షాల వలన వరద ఉధృతి ఏర్పడే అవకాశం ఉన్నందున కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మద్దిలేరు వాగు, పాలేరు వాగు మరియు కుందు పరివాహక ప్రాంతాల మడి కూడా ఈరోజు ఉదయాన్నే పర్యటించడం జరిగింది. అందులో భాగంగా ఈ పరివాహక ప్రాంతాల మడి ఉన్న లోతట్టు ప్రాంతాల్లో ఉన్న నివాసం ఉంటున్నటువంటి ప్రజలందరినీ కూడా అప్రమత్తం చేసి ఈ వరద ఉధృతి అధికంగా ఏర్పడే అవకాశం ఉన్నందున వాళ్ళందరినీ కూడా లోతట్టు ప్రాంతాల నుంచి మెరక ప్రాంతాలకు వచ్చి ఉండమని కూడా తెలియజేయడం జరిగింది. కాబట్టి ఈ రాబో 2 రోజుల్లో కూడా వర్షం అధికంగా ఉన్నందువలన ప్రజలందరూ కూడా, ఈ పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నాము.